అవ్వ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో అది అత్తగారిల్లే బిడ్డో బతుకు కత్తి మీది సాము బిడ్డ జర్రయాదిలా జర్ర యాదీలా జర్రయాదీలుంచుకోవబిడ్డో అడుగు దత్తోరిళ్ళు జర్ర ఓపిక తెచ్చుకోబిడ్డో అడ బతకాలి నిండనూరి అత్త మామరు కాదు ఆడి ఉంటారు ఆడి బిడ్డాలంటే అర్ధమూడంటారు ఆడి బిడ్డాలంటే అర్ధం అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్డో ఆడ వయ్యలుంటరే బిడ్డ జర్రయాదీలా జర్ర యాదీలా జర్ర యాదీలుంచుకోవి బిడ్ అడుగుబిడుతున్నదత్తోరిళ్ళు జర్ర ఓపిక తెచ్చుకోబిట్టు పదకాలి నిండా నూరెళ్ళు